కొద్ది కాలంగా srinidhiలో స్కామ్ జరిగింది, srinidhiలో అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికి కూడా ఎండీని ఎందుకు తప్పిస్తలేరు, ప్రభుత్వానికి వీళ్ళకేమన్నా వాటా ఉన్నదా అనే అంశాలు తెర మీదకి వస్తున్న నేపథ్యంలో ఈ అంశం గురించి మనతోని మాట్లాడడానికి Srinidhi state general secretary Ramu అన్న ఉన్నారు. అన్నతోని మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే మేడం.
ఎక్కడ దాకా వచ్చింది ఈ కథ?
నడుస్తూనే ఉంది.
ఉమ్.
చాలా మీలాంటి వాళ్ళు చాలా దీన్ని వెలికిలోకి తీసుకొచ్చారు.
ఉమ్.
గత కొద్ది రోజుల నుంచి మీడియా కానీ అన్నీ కానీ మాట్లాడుతున్నా కూడా ఈ ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది.
ఉమ్. ఉమ్.
అయితే రిటైర్డ్ ఎంప్లాయీస్ని తీసేస్తానని వై గౌరవనీయులైన రేవంత్ రెడ్డి ఎలక్షన్ బిఫోర్ చెప్పిండు, తర్వాత వచ్చిన తర్వాత కూడా చెప్పిండు, తర్వాత వచ్చిన తర్వాత ఇరవై నెలల తర్వాత రిటైర్డ్ ఎంప్లాయీస్ని తీసేస్తా అని చెప్పిండు.
ఉమ్. ఉమ్.
కానీ అన్ని దాంట్లో తీసేసిండు.
ఉమ్.
కానీ మరి ఒక srinidhi డిపార్ట్మెంట్ల తర్వాత కొన్ని డిపార్ట్మెంట్ల ఇంకా స్త్రీ డెబ్బై ఏళ్ళ ముసలాయన అయినటువంటి విద్యాసాగర్ రెడ్డిని ఇంకా కొనసాగించి ఇంకా అనేక రకాల స్కాములు చేస్తుండ్రు.
ఉమ్. ఉమ్.
మహిళలను కోటీశ్వరులు చేస్తా అని చెప్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వము మరి డెబ్బై ఏళ్ళ ముసలాయన ఆయన పెరాలసిస్ వచ్చిన ఆయన విద్యాసాగర్ రెడ్డిని పెట్టి అనేక కుంభకోణాలు చేసి అనేక కుంభకోణాలు చేసిందని గవర్నమెంట్ చెప్తుంది.
ఉమ్. ఉమ్.
నేనేం చెప్పట్లేదు, గవర్నమెంట్ చెప్తుంది.
ఉమ్.
గవర్నమెంట్ తెలివిగా G O number five twenty three enquiry వేస్తుంది విద్యాసాగర్ రెడ్డి మీద.
ఉమ్.
ఈయన అనేక కుంభకోణాలు చేసిండు, ఈయన మహిళల సొమ్మును తిన్నాడు, తర్వాత ఈయన అనేక రకాల ఉద్యోగులను ఇబ్బంది పెట్టిండు, బీసీ ఎస్సీ ఎస్టీ మహిళలను తర్వాత ఉద్యోగులందరినీ కూడా అక్రమంగా తొలగించిండు అనేది అన్నీ కూడా ఇవల్ల వీళ్ళే గవర్నమెంటే చేస్తుంది.
ఉమ్. ఉమ్.
మళ్ళీ గవర్నమెంటే అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో జీవో ఎంక్వైరీ ఇస్తుంది, మళ్ళీ అక్టోబర్ పదిన మళ్ళీ రెన్యువల్ జీవో ఇస్తుంది. అంటే ఈ ప్రభుత్వానికి విద్యాసాగర్ రెడ్డి చేసే అక్రమాలపై వాటా ఉందా అని ఉద్యోగుల తరపు నుంచి అలాగే తెలంగాణ మహిళల తరపు నుంచి నేను క్వశ్చన్ అడుగుతున్నాను.
ఉమ్. అంటే ఈ అంశాన్ని ఇప్పుడు రూరల్ డెవలప్మెంట్ కిందకు వస్తుంది కాబట్టి ఇది సీతక్క దృష్టికి తీసుకుపోవడం జరిగిందా?
సీతక్క గురించి తీసుకుపోయినందుకే G O number five twenty three వేసింది అక్క.
ఉమ్.
అక్క స్టార్టింగ్లో మేము ఏర్పడిన కొత్తలో వచ్చినప్పుడు ప్రభుత్వం ఏర్పడినప్పుడు స్టార్టింగ్లో మంచిగానే ఉన్నది.
ఉమ్.
అక్కను మేము ఆయన తొలగిస్తాము, రిటైర్డ్ ఎంప్లాయీస్ మనకెందుకు తమ్ముడు, మనం మీలాంటి యంగ్ యంగ్ వాళ్ళని మేము అందరం ఎస్టాబ్లిష్ చేసుకుంటే మనకు సంస్థ ఎస్టాబ్లిష్ అవుతుంది, మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, మనది ప్రజాప్రభుత్వం ప్రజల కోసమే ఏర్పడింది, మహిళలను కోటీశ్వరులు చేయాలనే ఒక సంకల్పంతోనే నేను ఉన్నా అని అక్క చెప్పింది.
ఉమ్. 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 ఉమ్.
మరి ఏమైందో ఏమో తెలియదు కానీ కాకపోతే ఈ విద్యాసాగర్ రెడ్డి అనే వ్యక్తిని మళ్ళా మళ్ళా రెన్యువల్ ఎందుకు ఇస్తుందో అక్కకే తెలవాలి.
ఉమ్.
ఇది అక్క మరి అక్క వెనకాల ఎవరున్నారో అక్క బయటకు వచ్చన్న చెప్తే మేము దానిపైన కూడా పోరాడడానికి అక్కకు హెల్ప్ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం ఉద్యోగుల తరపు నుంచి.
ఉమ్.
మళ్ళీ ఇన్నిసార్లు కూడా అక్కకు రిక్వెస్ట్ చేసినా కూడా ఎలాంటి స్పందన లేదు. మరి విద్యాసాగర్ రెడ్డిని తీసేస్తారా,
ఆ స్పందన లేకపోవడానికి గల కారణం ఏమై ఉంటది అనుకుంటున్నారు మీరు?
దీని వెనకాల పెద్దవాళ్ళు ఉన్నారని మేము అనుకుంటున్నాం. మరి అక్క ఎవరు అయితే మా మాకు వాళ్ళ సం చెప్తే వాళ్ళ పేర్లు మేము వాళ్ళపైన కూడా పోరాటం చేస్తాము.
ఉమ్.
దీని విద్యాసాగర్ రెడ్డి వల్ల నేను గత గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా అనేక కుంభకోణాలు చేసిన అక్క, ఈ గత గవర్నమెంట్ చేసిన కుంభకోణాలు ఈయన దొంగ అని చెప్పేసి ఈయన దొంగకు మనకు తాళం చేలిస్తే మన ప్రజాప్రభుత్వం చెడ్డ పేరు వస్తుంది అని చెప్పిన అయినా కూడా అక్క మొండిగా పోయి ఈయనకు రినివల్ ఇస్తుంది. మొన్ననే కనకరత్నం అనే ఐఎన్సి ఆయన అవినీతి తిమింగలం ఏ విధ ఏ రకంగా అయితే దొరికిండో ఈయన అంతకన్నా అవినీతి తిమింగలం అక్క. మహిళల సొమ్మును అప్పనంగా దోచుకుంటుండు. మీరు ఏదైతే గవర్నమెంట్ ఇస్తున్న ప్రతిష్టాత్మకంగా మహిళలను కోటీశ్వరులు చేయాలని మీరు అనుకుంటున్నారో అది నీరుగారే ప్రమాదం ఉంది. మహిళలు srinidhi అనే భావన ప్ర క్షేత్రస్థాయిలో ఒక కుంభకోణాలు జరిగినాయి, దీనిలో అనేక రకాలుగా జరిగినాయి కాబట్టి మేము దీన్ని తీసుకునడానికి సుముఖతం లేమనే ఒకానొక స్టేజ్లో వస్తుండ్రు అని అంటే పరిస్థితి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అదే రకంగా బీసీ ఎస్సీ ఎస్టీ ఉద్యోగులను కూడా అకారణంగా విద్యాసాగర్ రెడ్డి అనే వ్యక్తి తొలగించిండు. దీన్నే తక్షణమే తీసుకోవాలని చెప్పేసి అక్కకు కూడా చెప్పినాం. మరి అక్క ఇంతవరకు మీటింగ్ పెడతా అన్నది, ఇంతవరకు మీటింగ్ కూడా పెట్టలేదు. మళ్ళీ విద్యాసాగర్ రెడ్డి రెగ్యులర్ ఎంప్లాయీలను పక్కకు దోచేసి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీలను మొన్న పది మందిని రెగ్యులరైజ్ చేసిండు. ఒక్కొక్కరి దగ్గర పది లక్షలు పదిహేను లక్షలు తీసుకొని అక్రమంగా పర్ పర్మనెంట్ చేసిండు. ఈయన కోఆపరేటివ్ రూల్స్ కానీ తర్వాత ఆర్థిక శాఖ అనుమతి లేకుండా ఏ విధంగా ఇలా ఈయన అరాచకాలు సృష్టిస్తుండ అనేది కూడా మేము స్పష్టంగా అక్క దృష్టికి తీసుకెళ్ళినాం. ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుందని మేము భావిస్తున్నాం.
అంటే రెగ్యులర్గా వర్క్ చేసేటోళ్ళని తీసేసి ఈ కాంట్రాక్ట్ బేస్లో వాళ్ళని పెడితే వీళ్ళు ఏం లొల్లి వేయలేరా?
వీళ్ళని లొల్లి చేయకుండా విద్యాసాగర్ రెడ్డి ఏం చేస్తాడంటే మీకు ఇంక్రిమెంట్లు కట్ చేస్తాము, మీకు జాబుల నుంచి తీసేస్తామని చెప్పి ఇప్పుడు నాలుగు వందల మందిని రాజీనామా చేసి పోవడానికి ప్రధాన కారణం విద్యాసాగర్ రెడ్డి. ఇంకోటి అడ్మిన్ యూనిట్ల హెచ్ఆర్ పాలసీ లేకుండా ఒక ఆంధ్ర ఆమెను తీసుకొచ్చి ఆమెకు అర్హత లేకున్నా కూడా అందలం ఎక్కించినట్టు తర్వాత ఆ హెచ్ఆర్ పాలసీలో పెట్టి ఆమె అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ రెగ్యులర్ ఉద్యోగులను తీసేసింది. ఇది ఇది ఈ యొక్క ఇలాంటి విద్యాసాగర్ రెడ్డి యొక్క రాజ్యాంగం మాత్రం దీనిలో నడుస్తుంది. హెచ్ఆర్ పాలసీ గవర్నమెంట్ కానీ కోఆపరేటివ్ రూల్స్ కానీ ఏది ఉండదు. ఈయన అరాచకాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి తప్ప దీన్ని అడ్డుకట్ట వేయడానికి ఈవెన్ రేవంత్ రెడ్డి కూడా సాహసం చేస్తలేడంటే ఈయన అరాచకాలు ఎంతవరకు ఉన్నావో ఈ రాష్ట్ర ప్రజలు, ఈ తెలంగాణ మహిళలకు ఆలోచించాల్సిందిగా నేను కోరుతున్నా.